వాడేదో టమాటాలని ఏదో ఇస్తున్నాడంట, నాకు నిన్నే తెలిసింది. టమాటాలు కనుక నీ దగ్గర ఉండుంటే, నీ దగ్గర 2 టమాటాలు లేనప్పుడు నువ్వు ఒక టమాటా మాకెలా ఇస్తావురా?
ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ 0.5 టమాటోస్ భయ్యా.
ఆడెవడో పూల చక్కవాడంట, ఆడికి 2 టమాటాలు లేవు కానీ వాడు ఒక టమాటా రివ్యూ ఎలా ఇస్తాడు? కబడ్దార్ పూల చక్కవాడు, నువ్వు ఎక్కడున్నావు?
మీరేం టమాటో ఇస్తారో కామెంట్ చేయండి.
ఒక టమాటా ఇస్తాము ఎలా చెప్తారు? తప్పు కదా.
అసలు ఈ టమాటాల గురించి గొడవ ఎందుకు జరుగుతుంది, అసలు ఈ టమాటాల ఇష్యూ ఏమిటి అని రెగ్యులర్ చెప్పుకుని మనం డిఫరెంట్గా చెప్పుకుందాం. ఎందుకంటే ఇది క్రైమ్ స్టోరీ కాదు, ఇటు హర్రర్ స్టోరీ కాదు. కాబట్టి దీన్ని మనం ఈరోజు కొత్త డిఫరెంట్గా చెప్పుకుందాం. అదేంటిదంటే అదే ఈ టమాటా గురించి. ఏంటి టమాటాలు ఉన్న మహత్యము, అసలు టమాటా వెనుకున్న కథ ఏంటిది, అసలు టమాటా మధ్యలో గొడవ ఎందుకు జరుగుతుంది, ఈ టమాటా మధ్యలో ఉన్న స్టోరీ ఏంటిది తెలుసుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. పుచిక్ పుచిక్.
ఈ వీడియో సోషల్ మీడియా పత్రికలో లభించిన సమాచారం ప్రకారమే ఈ వీడియో చేయడం జరిగింది.
ముఖ్య గమనిక, ఈ వీడియోలో కనిపిస్తున్న టమాటాకు ఎలాంటి ప్రాణహాని జరగలేదు. ఇది కేవలం కల్పితం మాత్రమే. ఈ టమాటాని కూరగాయ మార్కెట్లో తీసుకొచ్చిన టమాటా మాత్రమే.
ఒక టమాటా ఇచ్చిండ్రని, ఒక టమాటా ఇవ్వలేరని. అసలు ఈ టమాటా స్టోరీ ఏంటిదంటే ఒక మూవీ ప్రొడ్యూసర్కు ఒక యూట్యూబర్ మధ్య జరుగుతున్న కాంట్రవర్సీ, అదే టమాటా కాంట్రవర్సీ. పుచిక్ పుచిక్. యూట్యూబర్ Naveen గురించి మనం తెలుసుకుందాం. ఈ Naveen అనే వ్యక్తి యూట్యూబ్ ఛానల్ చార్జ్ చేస్తుండు. ఈ యూట్యూబ్ ఛానల్లో మూవీ రివ్యూ ఇచ్చేవాడు. మరి మూవీ రివ్యూ ఏ విధంగా ఇచ్చేవాడు అంటే, మూవీని మొదటి షోనే చూసేసి ఆ మూవీ ఎలా ఉంది, అసలు బాగుందా బాగలేదా, దీనికి టమాటా ఇవ్వచ్చా లేదా అని దానికి ఏం చేసిండు, 5 స్టార్ అనేది పెట్టిండు. 5 స్టార్ అంటే ఇది 5 స్టార్ బదులు 5 టమాటాస్. అంటే మూవీ బాగుంటే సూపర్గా ఉంటే 5 టమాటాస్, బాగా లేకుంటే 1 టమాటా, ఇలా 5 టమాటా, ఇలా టమాటాలు ఇస్తుంటారు. అంటే మూవీని బట్టి మనం 5 స్టార్ ఏ విధంగా ఇస్తామో తను టమాటాలు ఆ విధంగా ఇస్తాడు. ఎవరు? ఈ Naveen.
సో ఫైనలీ ఈ సినిమాకి నేను ఇచ్చే రేటింగ్ 0.5 టమాటోస్ భయ్యా.
అతను పెట్టిన యూట్యూబ్ ఛానల్ పేరు పూల చొక్కా, పూల చొక్కా Naveen అని చాలా ఫేమస్. అతనికి యూట్యూబ్లో 6.5 లాక్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మూవీ రివ్యూ చెప్పే వాళ్ళకు కూడా ఇంతమంది సబ్స్క్రైబర్లు అంటే చూడండి, అతను కొంచెం ఫేమస్. అతనే పూల చొక్కా Naveen. పూల చొక్కా Naveen పక్కన పెడితే ఇప్పుడు మూవీ గురించి చెప్పుకుందాం. మూవీ నేమ్ వచ్చేసరికి వర్జిన్ బాయ్స్. ఈ వర్జిన్ బాయ్స్ కు ప్రొడ్యూసర్ ఎవరంటే రాజా. ఈ రాజా ఏం చెప్తున్నాడంటే, ఈ వర్జిన్ బాయ్స్ మూవీ రివ్యూ ఇవ్వడానికి ఈ పూల చొక్కా Naveen 40,000 అమౌంట్ అడిగిండంట. ఒకవేళ 40,000 అమౌంట్ ఇవ్వకుంటే తినకి ఏం చేశాడంట, 0.5 టమాటా, అంటే ఇది ఒక టమాటా కదా, దీంట్లో హాఫ్ టమాటా ఏది వర్జిన్ బాయ్స్ మూవీకి ఇవ్వడం జరిగింది.
సో రివ్యూకి 40,000 ఇస్తే బాగా వేస్తా అన్నాడు. నేను 40,000 కాదు 1,00,000 ఇవ్వడానికి రెడీ, పెంచి పోషించడం అవుతానని చెప్పి వాడికి ఇవ్వకుండా ఉన్నా.
దీంతో హట్ అయిపోయిన Producer Raja, నాకు హాఫ్ టమాటా ఏ విధంగా ఇచ్చాడు, అట్లీస్ట్ ఒక 3 టమాటాస్ ఇవ్వచ్చు కదా అని కోపంతో, అదే కాదు 40,000 అమౌంట్ అడిగినందుకు నేను ఇవ్వనందుకు నాకు హాఫ్ టమాటా ఇచ్చిండని దాని కారణంగా పూల చొక్క నవీన్పై పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు ఈ పూల చొక్క నవీన్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నారు. అసలు ఏమైంది, 40,000 నువ్వు అడిగావా లేదా, మా 40,000 ఇయ్యనందుకే నువ్వు హాఫ్ టమాటా ఇచ్చావా అనేది ఇక్కడ మొత్తం కూడా ఎంక్వైరీ జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఇద్దరు వెర్షన్ ఆలోచిద్దాం. ఇక్కడ Producer Raja వెర్షన్, ఇటు Puvvula Chokka Naveen వెర్షన్, రెండు వెర్షన్ ఆలోచిస్తే ఏది కరెక్టో ఏది రైటో అనేది మీకు అర్థమయ్యేట్టు చెప్తా. మీరు తర్వాత డిసైడ్ చేసుకోండి ఇది కరెక్టా అది కరెక్ట్ అనేది. ఇక్కడ మనం Producer Raja గురించి తీసుకుందాం. Producer Raja చెప్పింది 100% కరెక్ట్. ఎందుకంటే కోట్ల కోట్ల అమౌంట్ పెట్టుకొని ఒక సినిమా తీస్తే మీరు చూసేసి ఏదో బాగలేదు, 0.5 టమాటా, 5 స్టార్, 1 స్టార్ అసలు బాగలేదు అని చెప్తే ఎంత నష్టం, ఎంత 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 నష్టం. ఒక మూవీపై వందల మంది ఆధారపడి ఉంటారు. హీరో, డైరెక్టరు, తర్వాత సింగరు, ఇలా చాలా మంది 24 క్రాఫ్ట్లు కలిపి సుమారు ఒక మూవీకి 500 మంది వరకు ఆధారపడి ఉంటారు. అలాంటి మూవీని, అన్ని కోట్లు పెట్టిన మూవీని ఒక్క మాటతో ఏం బాగలేదని హాఫ్ టమాటా ఇస్తే ఎంత మనసు అట్ట అవుతుంది. ఎందుకంటే ఒక మూవీ ఆర్టిస్ట్గా నాకు కూడా తెలుసు, నేను కూడా ఒకప్పుడు మూవీ చేశాను. కానీ ఆ మూవీ ఆడలేదనుకో, ఎందుకు ఆడలేదు తెలుసా? ప్రతి ఒక్క డైరెక్టర్, ప్రొడ్యూసర్ ఏం చేస్తారంటే ఈ సినిమా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది, అందరు నచ్చుతారు ఉద్దేశంలో పెడతారు. కానీ జనాలకి వెళ్ళేసరికి మారిపోతుంది. ఎందుకు మారిపోతుందంటే జన అభిప్రాయం కావచ్చు, టేస్ట్ కావచ్చు. ఇక్కడ జనాన్ని తప్పనడం లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రొడ్యూసర్ ఏం చేసినంటే ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి చేసిన మూవీ నువ్వేదో చూసేసి బాగాలేదంటే ఎలా ఉంటుంది? సరే బాగాలేదంటే బాగాలేదు అనుకో, దాంట్లో ఇంకేదో పెట్టాడంట, దాంట్లో అమ్మాయి సెట్ కాలేదు, తర్వాత ఏమో సెట్ కాలేదు, సినిమా మొత్తం ఇట్లా ఉందని దానికి అంకల్ పెట్టడం ఎందుకు? ఈ Producer Raja ఉద్దేశం. ఏదైనా వాటికి చూడండి, ఇక్కడ సినిమాలు చాలా మంది కూడా నెగిటివ్ రివ్యూ ఇవ్వడం వల్ల పోతుంది. ఎందుకు పోతలేదు? చాలా మంది పోతున్నాయి. ఉదాహరణకు ఆరెంజ్ మూవీ నాకు బాగా ఇష్టం. ఆ రేంజ్ మూవీని ఓ రేంజ్లో ఉంటుంది అనుకో, ఆరెంజ్ మూవీని ఓ రేంజ్కి తీసుకెళ్తారని ఆ రేంజ్ మూవీని డైరెక్టర్ ఓ రేంజ్లో తీసిండ్రు. కానీ పబ్లిక్ ఆ రేంజ్లో తీసి కాకుండా ఓ రేంజ్కి తీసుకోలేక ఆ రేంజ్లో ఉంచిండ్రు. కాబట్టి ఆ రేంజ్ మూవీని చూసిన నా యొక్క అభిమాని ఏ రేంజ్లో బాధపడతారు? ఆ విధంగా బాధపడ్డా. ఆ మూవీ కాదు, కలేజా మూవీలోనే కలేజా ఉంది, కానీ కాల్ లేజీ చేసిండ్రు, అంటే సినిమాని ఫ్లాప్ చేసిండ్రు. ఇలా ఎన్నో మూవీస్, ఒకటి కాదు ఎన్నో ఎన్నో మూవీస్. అంటే ఆ టైంలో మూవీ కరెక్ట్ కాదనిపించచ్చు, తర్వాత రీ రిలీజ్ చేస్తే hit, super hit, bumper hit. Orange movie చూడండి, ఇప్పుడు రీసెంట్గా వచ్చిన కలేజా మూవీ చూడండి, రీ రిలీజ్ చేస్తే హిట్ అవుతుంది. కానీ ఆ టైంలో అభిమానికి అది కరెక్ట్ అనిపించచ్చు, తప్పు అనిపించచ్చు. ఎగ్జాంపుల్, నేను అప్పట్లో పోకి మూవీకి వెళ్ళినా, పోకి మూవీ చూసినాక అరే హీరో ఏంటిది ఇట్లా విలన్ లెక్కున్నాడు, లాస్ట్ టైం ట్విస్ట్ ఉంటుంది ఒకటి, తినే పోలీస్ అనే ట్విస్ట్ ఉంటుంది. చూసి వచ్చిన తర్వాత అసలు సినిమా బాగుందా లేదా మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, సినిమా ఎట్లున్నారా అంటే అసలు బాగుందా బాగాలేదా, హీరో మొత్తం విలన్గా ఉన్నాడు, లాస్ట్లో హీరో అవుతాడు, అసలు బాగుందా బాగాలేదా అని నేనే మళ్ళీ ఆలోచించుకొని అరే నేను సినిమా బాగుందా బాగాలేదా రేపు చెప్తారా అని చెప్పేసి మళ్ళీ తెల్లారి మళ్ళీ మూవీకి వెళ్ళిన తర్వాత టోటల్గా అర్థమైంది అసలు మనము ఈ పోలీస్ కాబట్టి క్యారెక్టర్ ఈ విధంగా రౌడీని అంతమొదిస్తుండు అని టోటల్గా రివిజన్ చేసుకుంటే అప్పుడు నాకు అర్థమైంది సినిమా సూపర్ హిట్ అని. ఒక 1 వీక్లో కూడా ఈ సినిమా నెగిటివ్ ట్యాగ్ ఉన్నది, తర్వాత సూపర్ హిట్గా మారింది. ఇలాగ చాలామంది కూడా అభిమానులు కూడా ఆ టైంలో కరెక్ట్ రేట్గా లేరు, ఆ టైంలో కరెక్ట్గా అర్థం చేసుకోలేరు, కొన్ని రోజుల తర్వాత అర్థం చేసుకోగలుగుతారు. అంటే ఇక్కడ పబ్లిక్ టాక్ని ఎవరు కూడా గెస్ చేయలేరు. ప్రతి హీరో, డైరెక్టర్ ప్రతి ఒక్కరు సూపర్ హిట్ అని తీస్తారు, కానీ అక్కడికి వచ్చేసరికి ఫట్ అవుతుంది, లేకపోతే ఫట్ అయిన సినిమాలు కూడా హిట్ అవుతుంది. ఎందుకంటే అక్కడ అభిమానుల యొక్క మైండ్ సెట్ ఆ విధంగా ఉంటుంది. ఆ టైంలో హిట్ కావచ్చు, ఆ టైంలో ఫట్ కావచ్చు. ఏదో తీసినంత మాత్రాన ఆ సినిమా అందరికి నచ్చదని కాదు, అందరికి నచ్చదని కాదు. ఒక మూవీ కొంతమంది నచ్చుతుంది, కొంతమందికి నచ్చకపోవచ్చు. అసలు ప్రొడ్యూసర్ బాధ ఎవరికి తెలుస్తుంది? ఎండనక వాననక పగలనక రాత్రనక ఒక స్క్రిప్ట్ రాపిచ్చి ఆ స్క్రిప్ట్ కరెక్ట్ ఉంటుందా లేదని ఎవరెవరు నటులు సెలెక్ట్ అవుతారని నటినట్లు అందరూ సెలెక్ట్ చేసుకుని, నటినట్లు డబ్బులు ఇస్తూ డైరెక్టర్ సెలెక్ట్ చేసుకుని, సింగర్ని సెలెక్ట్ చేసుకుని, డ్యాన్స్ మాస్టర్ సెలెక్ట్ చేసుకుని, ఫైటర్ సెలెక్ట్ చేసుకుని, వీళ్ళందరూ సెలెక్ట్ చేసుకుని వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చేసి తర్వాత ఆ సినిమాని కరెక్ట్గా తీసి ఆ సినిమాని మరి కరెక్ట్ నడుస్తుందా లేదా అని సినిమాని ఒకసారి చెకప్ చేసి తర్వాత సెన్సార్ పంపిస్తే ఆ సెన్సార్ ఏ సర్టిఫికేట్ ఇస్తారో టెన్షన్ పెట్టుకొని సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చేసిన తర్వాత ఆ సెన్సార్ వచ్చినాక అసలు ఈ సినిమాని ఎవరు కొనుక్కుంటారని డిస్ట్రిబ్యూటర్లకు బయ్యర్లకు చూపించిన తర్వాత వీళ్ళిద్దరు తీసుకున్న తర్వాత అసలు మూవీ రిలీజ్ అవుతుందో లేదో, థియేటర్ దొరుకుతుందో లేదో ఉద్దేశంతో థియేటర్ దొరికించిన తర్వాత చివరికి థియేటర్ రిలీజ్ అయినా కూడా కొంతమంది ఏమో మొబైల్ తీసుకుని వచ్చి మొబైల్లో డైరెక్ట్ ఫోన్ చెప్పేసి ఐబొమ్మలో లేకపోతే మూవీ రూజులలో లేకుంటే ఎక్కడో పెట్టేసి వాట్సాప్లో టెలిగ్రామ్లో రిలీజ్ చేస్తే మా సినిమా సగం సినిమా అక్కడ రిలీజ్ అయిపోతుంది, పూర్తి సినిమా ఇట్లా 5 స్టార్ రిలీజ్ అవుతుంది. అయినా మేము బాధపడక జనాలు వస్తారు మా సినిమా చూస్తారని చెప్తే చివరిని జనాలని థియేటర్ రప్పించే టైంలో నీలాంటి వాళ్ళు రివ్యూ ఇస్తే ఆ జనాలు సినిమాలు మంచి లేదనుకుని వెళ్ళిపోతే చివరికి ఆ సినిమాను అమెజాన్లో నెట్ఫ్లిక్స్లో రిలీజ్ చేద్దామంటే ఆ సినిమాని చూసి ఆ సరైన డబ్బులు ఇవ్వక వాళ్ళు కూడా ఆ సినిమా తీసుకోలేక ఫెయిల్ అయిందని చెప్పి ఉద్దేశంతో ఆ సినిమా తీసుకోకుంటే మళ్ళీ నువ్వు రివ్యూ ఇచ్చిన యూట్యూబ్లో నా మూవీ అప్లోడ్ చేసి ఆ యూట్యూబ్లో కూడా చివరికి వ్యూస్ రాక నేను బాధపడి నా సినిమాని నేను చూస్తే ఒక ప్రొడ్యూసర్ నాకు ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. Cool cool cool, relax.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఇది ఓన్లీ ప్రొడ్యూసర్ బాధ కాదు, మూవీలో పనిచేసే ప్రతి ఒక్కరి బాధ. ఎందుకంటే 2017లో ఏం చేయాలో అర్థం కాక నా సంచి చేతులు పట్టుకొని, అప్పుడే ఇంటర్ అయిపోయింది, బ్యాగ్ చేతులు పట్టుకొని హైదరాబాద్ వేసి ప్రతి ఒక్కరి కాళ్ళు పట్టుకొని చేతులు పట్టుకొని ఫిలిం ఇండస్ట్రీకి వెళ్ళా. కానీ ఎవరిని పట్టించుకోలేరు. చివరికి ఒక డైరెక్టర్ నాకు ఛాన్స్ ఇస్తే దాంట్లో మూవీలో కొరియోగ్రాఫర్ చేసిన, మూవీలో కొరియోగ్రాఫర్ చేసి దాంట్లో ఒక ఆర్టిస్ట్గా జాయిన్ అయిన, ఆర్టిస్ట్గా జాయిన్ చేసి 2-3 సీన్లు చేశాను. కానీ ఆ మూవీలో రిలీజ్ అయినప్పటికీ ఆ సీన్లు లేనే లేకపోయాయి. సరే లేకున్నా నడుస్తుంది బాధతోటి ఎలాగోలా డ్యాన్స్ మాస్టర్గా సాంగ్లో పక్కకున్నా సరే మూవీ రిలీజ్ అవుతుంది అనుకున్నా. కానీ ఆ రిలీజ్లో ఒక థియేటర్ రిలీజ్ అయింది. పోనీ ఒక థియేటర్ రిలీజ్ అయితే ఒక థియేటర్ ఒక రోజునే నడిచింది. సరే ఒక థియేటర్ నడిచినా నేను కనిపిస్తాను అనుకున్నా, కానీ ఆ సీన్లో నేను లేనే లేదు. ఒక కొరియోగ్రాఫర్గా ఆ సీన్లో మాత్రం కనిపించిన. సరే కనిపించిన ఉద్దేశంతో చూద్దాం అనుకుంటే మా ఇంటికి వచ్చి అందరికి చెప్పిన, నేను మూవీలో నటిస్తున్నారా, నా మూవీ చూడండి రా అని చెప్పిన. కానీ ఆ మూవీలో నేను కనిపించకుంటే ఏమని చెప్పాలా? చివరికి ఆ సాంగ్లో చూపించిన, ఆ సాంగ్లో కూడా తెలుగు లేక లాస్ట్కు యూట్యూబ్లో మలయాళంలో తమిళ రిలీజ్ చేసుకున్నాం. ఆ మూవీ పేరు పార్వతీపురం. ఇప్పుడు ఆ సినిమా మలయాళం తమిళలో నడుస్తుంది. అంటే ఇలాంటి ఆర్టిస్టులు ఎంతో ఎంతో మంది లాస్ట్ బాధపడుతూ నా లెక్క చివరికి ఈ టమాటా పుస్ అయినట్టు నాలాంటి పరిస్థితి అవుతుంది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అందుకే ప్రతి ఒక్క సినిమా ఆర్టిస్టుల యొక్క బాధ ఏంటిదంటే సినిమా నడిపేయండి, బతికేయండి. ఇప్పటికీ చాలామంది నెట్ఫ్లిక్స్, అమెజాన్లో లేకుంటే ఐబొమ్మలో దేంట్లో ఒకటి చూసి థియేటర్కి వచ్చి మానేసిండ్రు. అవసరమైతే ఇంట్లోనే కూర్చొని పెట్టి చూస్తుండ్రు. థియేటర్ వస్తలేరు. జనాలు వచ్చే వాళ్ళని కూడా నెగిటివ్ రివ్యూస్ ఇచ్చేసి జనాలు రాకుండా చేయకండి. మూవీ అసలు ఒరిజినల్గా ఏంటిదని చెప్పండి, మూవీ బాగున్నదా బాగలేదని చెప్పండి కరెక్ట్. కానీ ఏదో వచ్చినట్టు నోటికి వచ్చినట్టు డబ్బులు డిమాండ్ చేసేసి కరెక్ట్ చెప్తే కరెక్ట్ కాదు. ఇది నా బాధ కాదు, ప్రతి ఒక్క ప్రొడ్యూసర్ బాధనే. ఇలాంటి సిచ్యువేషన్ వల్ల ప్రతి ఒక్క ప్రొడ్యూసర్ బాగుంటారు. ఎందుకంటే ఎవరు కూడా మూవీస్కి వస్తలేరు, వచ్చే వాళ్ళని రానిద్దాం. ఎందుకంటే మూవీ ఎలా ఉందో కరెక్ట్ ప్రజలకు అందిద్దాం. చాలా మంది మూవీ మంచిగా ఉన్నా కూడా ఫెయిల్స్ అవుతున్నాయి. కొంచెం మూవీ చెప్పిన కదా, ఆరెంజ్ కానీ కాలేజ్ కానీ చాలా సినిమాలు ఉన్నాయి. నాకు నచ్చిన సినిమా అప్పట్లో ఘర్షణ నాకు ఫేవరెట్ అయినా మూవీ ఎందుకు ఇప్పటికీ హిట్ కాలేదని ఎవరికి అర్థం కాదు. నాకైతే అసలు అర్థం కాదు. ఎందుకంటే వెంకటేష్ నటించిన సినిమా సూపర్గా అనిపిస్తుంది నాకు. బట్ ఆ సినిమా చిన్నప్పుడు నేను అబ్బో గ్రేట్ సినిమా అనుకున్నా, కానీ ఎందుకు ఫట్ అయింది అనేది ఎవరికి తెలియదు. అంటే ఇక్కడ జనాల నాడిని ఎవరు కూడా పసిగట్టరు. అలాంటి దానికి మన నెగిటివ్ రివ్యూస్ జనాల్ని పంపిస్తుంది కరెక్ట్గా కాదు. ఇప్పుడు Producer Raja చెప్పింది కూడా అదే, నా మూవీ వల్ల నేను కోట్లు ఖర్చు పెట్టి తీస్తున్నా, ఈ మూవీ వల్ల ఎంతోమంది ఫ్యామిలీ వాళ్ళు బతుకుతున్నారు, కానీ మీ నెగిటివ్ రివ్యూ ఇస్తే వాళ్ళందరూ నష్టపోతారు. ఇలాంటి నెగిటివ్ రివ్యూ కానీ పూల చొక్కా నవీన్ మీద కంప్లీట్ ఇవ్వడం జరిగింది. ఇది మన Producer Raja యొక్క వెర్షన్. మరి పూల చొక్కా నవీన్ యొక్క రీజన్ తెలుసుకుందాం. ఎందుకు తను ఆ విధంగా చెప్పిండంటే, తను చెప్పింది ఏంటంటే, నేను యూట్యూబర్ని, ఓకే రివ్యూస్ ఇస్తున్నా, బట్ ఏంటిదంటే నేను రియల్గా ఫ్యాక్ట్గా రియల్స్ రివ్యూస్ ఇస్తున్నా, ఎలాంటివి కూడా నేను రాంగ్ రివ్యూస్ ఇస్తలేను. ఎందుకంటే నేను ఇంతమంది నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే నేను ఫ్యాక్ట్గా రివ్యూస్ ఇస్తేనే కదా నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, లేకుండా ఉండే వాళ్ళ కాదు కదా అని నవీన్ పూల చొక్క యొక్క రీజన్ ఏంటిదంటే. ఇంకోటి ఏమంటున్నా అంటే, నేను 100 రూపాయలు పెట్టి సినిమా టికెట్ కొంటున్నా, సినిమా చూస్తున్నా, చూసినాక సినిమా బాగుంది బాగలేదని చెప్పే అంత హక్కు లేదా, నాకు మాట్లాడే స్వేచ్ఛ హక్కు లేదా? ఉన్నది. ఎవరైనా చెప్పచ్చు, సినిమా చూసినాక ఎవరైనా చెప్పచ్చు. ఎందుకంటే 150 200 పెట్టి టికెట్ కొంటున్నాం, కొన్నప్పుడు ఆ సినిమా ఎలా ఉందో ఎలా లేదో చెప్తారు. అట్లీస్ట్ చిన్న కర్రీ టేస్ట్ చూసినా కూడా కర్రీలో ఉప్పు తక్కువ ఉందా కారం ఎక్కువ ఉందా అని చెప్తాం మనము. కానీ ఈ సినిమాలో ఎందుకు చెప్పాం, ఖచ్చితంగా చెప్పాల్సిందే, చెప్తేనే కదా జనాలకు అర్థమవుతుంది.
నేను చాలా సినిమాలకు రివ్యూలు ఇచ్చాను, నా ఆనెస్ట్ ఒపీనియన్ చెప్పాను. నేను ప్రమోట్ చేసిన సినిమాలు కూడా బాగాలేవంటే నేను దిల్ రాజు గారి సినిమాలు ఆయనతో కొలాబరేట్ అయ్యి ఒక వీడియో కూడా చేశాను.
కానీ రాంగ్ రివ్యూ ఇవ్వడం మాత్రం తప్పు. ఇది నేను చెప్తేనే కదా జనాలకు అర్థమయ్యేది. నేనైతే రాంగ్ రివ్యూస్ ఇస్తలేను. అమౌంట్ అడిగానా, 40,000 అడిగానా, కానీ అడిగాను ప్రతి ఒక్కరికి. నేను ఏమని అడిగాను అంటే, నేను రివ్యూ చేయడానికి అడగలేను, సినిమా ప్రమోట్ చేయడానికి. అంటే నా వల్ల సినిమా ప్రమోట్ చేస్తే, ఎందుకంటే నాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు కదా, ప్రమోట్ చేస్తే మీకు కూడా సినిమాకు ఫేత్ అవుతుంది, అంటే సినిమా కొంచెం మంచి ఆడడానికి యూజ్ అవుతుందని. ఆ విధంగానే ఈ యొక్క టీంని కన్సల్ట్ అయ్యి నేను అడిగిన తప్ప నాకు వాళ్ళు 40,000 ఇస్తే మంచి రివ్యూ ఇస్తా, లేకుంటే మంచి రివ్యూ ఇవ్వా అని నేను అడగలేనని చెప్తుండే ఎవరు మన
ఆబ్వియస్లీ నేను ఏదైనా కొలాబరేటివ్ వీడియో ఏదైనా చేస్తే I charge money. ఇప్పుడు నేను కెమెరామ్యాన్, రైటింగ్ డిపార్ట్మెంట్ వీళ్ళందరికీ ఇవ్వాలి కదా. సినిమా రిలీజ్కి ముందు I will promote, but genuinely నేను నాకు ఏమనిపిస్తే అదే చెప్తానని చెప్పాను.
Naveen. బట్ ఇంకోటి ఏమన్నా అంటే, సినిమాని ఏమి కూడా నెగిటివ్గా మాట్లాడలే, బట్ సినిమాలో ఏవి పాజిటివ్ ఏ నెగిటివ్స్ మాత్రమే చెప్పినా. కొంచెం బూత్ మాటలు ఉన్నప్పటికీ హీరోయిన్స్ కూడా బాగుండాలి కదా. ఏదో బాడీ బిల్డింగ్ సినిమా చూసినాం అనుకో, బాడీ బిల్డింగ్ సినిమాలో బాడీ బిల్డింగ్ ఉండాలి, అతను పక్కకు ఉంటే ఆ సినిమాకి అందం ఉంటుందా? ఉండదు. నేను చెప్పేది కూడా అదే, ఏ సినిమాలో ఏముందో. నేను చదువుకున్న మంచి, నాకు దీని పట్ల అర్హత ఏంటిదంటే, నేను చాలా మూవీస్ చూస్తాను కాబట్టి నా విషయం నేను చెప్పిన. అంటే తన వ్యక్తిత్వం, కానీ ప్రజలది కాదు, ఆడియన్స్ అభిమానులు అందరిది కాదు, తన వ్యక్తిత్వమే చెప్పిండ్రు మూవీ ఎట్లా రిలీజ్ ఉన్నదో, ఎట్లా బాగుందో బాగలేదని, దానికి తప్పేముంది అని నవీన్ గారు చెప్తుండ్రు.
వర్జిన్ బాయ్స్ అనేది ఒక adult movie, body building film ఉంటుంది. సో ఒక బక్క పర్సనాలిటీని కాస్ట్ చేస్తే రాంగ్ కాస్టింగ్ అని ఎలా అంటామో ఈ కాంటెక్స్ట్లో నేను అలా అన్నాను అనమాట.
బట్ ఇక్కడ ఏంటిదంటే ప్రతి ఒక్కరికి మూవీ గురించి చెప్పే హక్కు ఉంది, కానీ రాంగ్గా జనాల్లోకి తీసుకెళ్తే కరెక్ట్ కాదు. అయినా ఒక్కరి సినిమా బాగాలేదంటే ఎవరు నమ్మరు జనాలు. ఎందుకంటే బలగం సినిమా చూసినాం, చాలా చిన్న సినిమా, అయినా ఎందుకు పెద్ద హిట్ అయింది? అది మౌత్ టాక్. అసలు ఏ విధంగా ఉంటుందంటే మౌత్ టాక్ వల్ల వెళ్ళిపోతుంది. స్టోరీ కరెక్ట్, కాన్సెప్ట్ కరెక్ట్ ఉంటే ప్రతి ఒక్కరు జనాలు ఆదరిస్తారు కన్ఫామ్గా. ఎందుకంటే రోజులు మారిపోయినాయి, అందరూ తెలిసిపోతుంది సినిమా ఏ విధంగా ఉందో ఏం లేదు అనేది. ఒకరు చెప్పినట్టు మాత్రం, ఒకరు చెప్పకపోతే మాత్రం జనాలు సినిమాకి వెళ్ళకుండా ఉండరు. ఇది మొత్తం ఫేక్. ఖచ్చితంగా సినిమా బాగుంటే ఎప్పటికైనా ఆడుతుంది, సినిమా చూస్తారు.
పాజిటివ్ రివ్యూస్ ఇచ్చాను. 12th Fail 100 crores collect చేసిందా? మార్టిన్ లూథర్ కింగ్కి నేను 2.953 ఇచ్చాను, కలెక్ట్ చేసిందా? నేను ఒక్కడే రివ్యూ చేసా ఆ సినిమాని, బాగుంది చూడండి, నేను వెళ్ళే కలెక్షన్స్ మారాయా?
అవసరం ఇయ్యలకు ఆడకుండా రీ రిలీజ్ చేసినా కూడా ఆడుతుంది. ఎందుకంటే చూసినాం కదా, ఇప్పుడు మన కలేజా మూవీ కానీ, ఇది చాలా సీతమ్మ వాకిట్లో సినిమా చెప్పి చాలా సినిమాలు కూడా రీ రిలీజ్ చేసినా కూడా ఆడినాయి. ఎందుకు? మంచిగా ఉంటాయి కాబట్టి. అంటే కొంతమంది జనాలు తొందరగా ఎక్కుతాయి, తొందరగా ఎక్కదు. ఎక్కిన ఎక్కకుండా ఒక స్టోరీ కాన్సెప్ట్ కరెక్ట్ ఉంటే మూవీ ఖచ్చితంగా హిట్ అవుతుంది. అది అందరికి తెలిసిన విషయం. ఎవరో ఒక యూట్యూబర్ పూల చొక్కేసుకొని ఇది నీకు ఒక టమాటా ఇస్తా, హాఫ్ టమాటా ఇస్తా, 5 టమాటాలు ఇస్తా అంటే మూవీ వెళ్ళకుండా ఏ జనాలకు ఉండరు. జనాలు అంతా పిచ్చి వాళ్ళు ఏం కాదు, జనాలు మూవీ తెలిసిపోతుంది. ఏ సినిమా బాగున్నా బాగాలేకున్నా తెలిసిపోతుంది. చాలామంది ఫస్ట్ ఎనిమల్ సినిమా చూసినప్పుడు ఇదేం సినిమారా బాబు అన్నారు, అర్జున్ రెడ్డి చూసినప్పుడు కూడా ఇదేం సినిమారా బాబు అన్నారు. తర్వాత హిట్ అయిపోయింది. ఎందుకు అంటే మూవీ ఫస్ట్ నెగిటివ్ రివ్యూ వచ్చినా కూడా తర్వాత పాజిటివ్ రివ్యూ వెళ్ళిపోయింది. ఎందుకంటే మూవీ బాగుంటే ఎవరైనా హిట్ చేస్తారు అది. కాబట్టి ఇక్కడ ఎవరేం చెప్పినా మారుతుంది అనుకోవడం ఈ ప్రొడ్యూసర్ యొక్క రాంగు. తర్వాత ఇతను కూడా అట్లా నెగిటివ్ రివ్యూ చెప్పడం తప్పు. ఎందుకంటే నెగిటివ్ రివ్యూ వల్ల కొంత అంటే అందరు మారకు ఒక ఇద్దరు ముగ్గురన్నా వెళ్ళకుండా ఉంటారు, ఆ ఇద్దరు ముగ్గురు మిగతా మందికి చెప్పచ్చు. అట్లా చూడండి, మంచి సినిమాలు తీయండి, మంచి కాన్సెప్ట్ తీయండి. నాలాంటి వాళ్ళు, నాలాంటి అభిమానులు అందరు రెడీ ఉంటాం. ఎందుకంటే మేము మూవీస్ చూడడానికి ఉన్నాం కదా, మేము ఎంటర్టైన్ అవ్వడానికి ఒక కాన్సెప్ట్, మంచి కాన్సెప్ట్ తోటి తీయండి, హిట్ చేస్తాం. ఎందుకు రీసెంట్గా వచ్చిన సినిమా కూడా జై భీము 23 ఇలాంటి మూవీస్ అన్ని కూడా హిట్ చేసినాం. ఎందుకంటే మంచి కాన్సెప్ట్ మూవీస్ ఉంటే ఏమన్నా హిట్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే ప్రొడ్యూసర్ గారు పూల చొక్కా నవీన్ మీద కూడా కేసు వేయడం కోపంతో అది కరెక్ట్ కాదు. నవీన్ గారు కూడా ఆ విధంగా చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే కామన్గా ఫిలిం ఇండస్ట్రీ అంటే చాలామంది జీవితాలు ఆధారపడి ఉంటాయి. కానీ అలాంటి జీవితాల మీద మనము రాంగుగా రివ్యూ ఇస్తే వాళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది. రాను రాను అసలు ఫిలిం ఇండస్ట్రీ లేకుండా పోతుంది. వాళ్ళని కాపాడుకున్న బాధ్యత మనది కాబట్టి నిజాయితీగా చెప్పేది సినిమా బాగుందా బాగాలేదా, బాగాలేకుండా ఎందుకు బాగాలేదు అనేది కూడా వాళ్ళకి చెప్తే వాళ్ళకి అర్థమైపోతుంది. మనం ఈ రూమ్లో బాగుందో బాగాలేదో చెప్పగలుగుతున్నాం, కానీ వాళ్ళు సంవత్సరం పాటు ఎన్నో ఖర్చులు పెట్టేసి ఒక మూవీ మొత్తం రెడీ చేసి రిలీజ్ తీసుకొచ్చినట్టే అర్థం చేసుకుందానికి ఎంతో శ్రమ ఉంటుంది. సినిమాలో యూత్కి సంబంధించిన వాళ్ళు అంటే యూత్ అని వాళ్ళు మంచి సినిమా హిట్ అయితే వాళ్ళు కూడా ఫ్యూచర్లో మనకు మూవీస్ కొత్త కొత్త హీరోలను చూడొచ్చు. అలాంటి వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేద్దాం, మంచి మంచి మూవీస్ చేద్దాము. ఓకే, ఈ కాంట్రవర్సీ మీద మీరు ఏమనుకుంటారు? ప్రొడ్యూసర్ రాజు తప్ప లేకుంటే పూల చొక్క నవీన్ రాంగా అని మీరు ఏమనుకుంటారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు కొత్తగా అనిపించచ్చు, ఎందుకంటే producer crime stories, horror stories చెప్తాం సీరియస్గా. ఇది కొంచెం కామెడీగా చెప్పిన ఈ వీడియో వల్ల ఏదైనా మనోభావాలు దెబ్బతింటే నా మనోభావాలు కూడా దెబ్బతింటాయి, ఎందుకంటే మీలో నేను ఒక్కని కాబట్టి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
మీరు చూస్తుంది Telugu Heartbeat ఛానల్, నేను మీ రాజ్ మాస్టర్ని. Okay, bye.